నగరంలో అక్రమ హోర్డింగ్లు పెరుగుతున్నాయి. బంజారాహిల్స్, హైటెక్ సిటీలోని కొన్ని ప్రాంతాల్లో పుట్టగొడుగుల ప్రధాన రహదారులపై హోర్డింగ్లు వెలుస్తున్నాయి. దీంతో జీహెచ్ఎంసీ ఆదాయానికి గండిపడుతుంది. మరోవైపు ప్రైవేట్ వ్యక్తులు కోట్లు సంపాదిస్తున్నారు. భారీ హోర్డింగ్స్ వల్ల ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ అక్రమ హోర్డింగ్లు మాత్రం తొలగించడం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. కొన్నేళ్లుగా అక్రమ దందా నడుస్తూనే ఉంది. ఈ హోర్డింగ్స్ దందాపై hmtv ప్రత్యేక కథనం.
గత సర్కారు జీవో అరవై ఎనిమిది ద్వారా ఐదేళ్ల కిందట నూతన ప్రకటనల విధానాన్ని తీసుకొచ్చింది. దాని ప్రకారం హోర్డింగ్లు, నేమ్ ప్లేట్స్, బోర్డులు పెట్టిన చోటు నుంచి పదిహేను అడుగుల ఎత్తులోపే ఉండాలి. అంతకన్నా ఎత్తుంటే వాటిని జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తొలగించేది. వెయ్యికి పైగా ఎత్తైన హోర్డింగుల్ని అధికారులు తొలగించారు. ఈ క్రమంలో పలువురు ప్రైవేటు వ్యక్తులు అక్రమ హోర్డింగుల్ని ఏర్పాటు చేసుకున్నారు. వాటిని నెలవారీ స్థిరాదాయానికి వాడుకుంటున్నారు. Banjara Hills road number three, Film Nagar, Jubilee Hills, K B R park road, Cyber Towers కూడలి పై వంతెన, బయోడైవర్సిటీ కూడలి పై వంతెన, తెలుగు తల్లి కూడలి పై వంతెనలపై ఉన్న అక్రమ హోర్డింగులే అందుకు నిదర్శనం. ఇంత జరుగుతున్నా హైడ్రా పట్టించుకోవడం లేదు. అక్రమ నిర్మాణాలను మాత్రమే కాదు, అక్రమ హోర్డింగుల్ని కూడా తొలగించాలనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అనేక కూడళ్లలో అనుమతి లేని ట్రాఫిక్ అంబ్రెల్లా ప్రకటన బోర్డులు చలామణి అవుతున్నాయి. వాటితో కొన్ని ఏజెన్సీలు ఏళ్లుగా దందా చేస్తున్నాయి. ఇప్పుడు తీసుకురానున్న కొత్త నిబంధనల ప్రకారం గుర్తించిన నూట యాభై ప్రాంతాల్లో పదిహేను అడుగులకు మించి ఎత్తుండే ఎల్ఈడి హోర్డింగులను ఏర్పాటు చేసుకునేందుకు త్వరలోనే ప్రభుత్వం అనుమతి ఇవ్వనుందని తెలుస్తోంది. అయితే హోర్డింగులపై ప్రైవేటు వ్యక్తులు జరుపుతున్న అక్రమ దందాల వల్ల అటు జీహెచ్ఎంసీ ఆదాయానికి గండిపడటంతో పాటు ఇటు సామాన్యులు కూడా ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు ఈ అక్రమ దందాలను ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని నగరవాసులు కోరుతున్నారు.
నగరంలోని ప్రధాన రహదారుల్లో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద హోర్డింగ్సే దర్శనమిస్తుంటాయి. అయితే రోజుకొక కొత్త హోర్డింగ్ పుట్టగొడుగులా పుట్టుకొస్తూనే ఉన్నాయి. వీటిలో చాలా వరకు కూడా ప్రైవేట్ వ్యక్తులు అక్రమంగా ఏర్పాటు చేసి కోట్లు సంపాదిస్తున్నారు. దీంతో జీహెచ్ఎంసీ ఆదాయానికి గండి పడుతుంది. మరోవైపు వీటి ద్వారా ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అక్రమంగా ఏర్పాటు చేసిన హోర్డింగ్స్ని తొలగించాలనే వాదనలు వినిపిస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ రాజుతో ప్రియాంక, hmtv హైదరాబాద్.